ఇక వివరాల్లోకి వెళ్తే, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి స్థానిక జిల్లా పరిషత్ కార్యాలయంలో శనివారం జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం వివిధ శాఖల జిల్లా అధికారులతో జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో వ్యవసాయ ప్రణాళిక, విద్య, త్రాగునీరు, విద్యుత్, ఇరిగేషన్ శాఖల అభివృద్ధి అంశాలపై సంబంధిత శాఖల అధికారులు సమావేశంలో తమ తమ శాఖల ప్రగతి నివేదికలపై వివరణ, సమీక్ష జరిగింది. సమావేశంలో జెడ్పీ సీఈఓ కేఎస్ఎస్ సుబ్బారావు, వివిధ శాఖల ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
విత్ ఇన్ the టైంలో అలాగే తప్పనిసరి.
విలేజ్లందరికీ నాడు నేడులో డెవలప్ చేసిన దాని గురించి కానీ పల్లి రామన్నగూడెం అని ఉన్నాయండి. దృష్టికి తేవాలని చెప్పి డిఈఓ గారికి కొంచెం మేమే సెట్ చేసాం. అయినా సరే పల్లి ఏమంటే కొంచెం దాని గురించి.
ఆ సెంట్రల్ ఇండియన్ రోడ్డు ఏంటంటే పెయింటింగ్ వేయాలంటే ఇవి కంప్లీట్ అవ్వాలి, ఫ్రేమ్స్ అవ్వట్లేదు. ఇదన్నీ అయిన తర్వాత మళ్ళీ కింద స్టోన్స్, అవి కూడా సెంట్రల్ ఇండియన్.
నమస్తే మేడం, సిఇఓ గారికి అలాగే చైర్మన్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి గౌరవ సభ్యులకు, అధికారులందరికీ కూడా నమస్సుమాంజలి. సార్, ఇప్పుడు మీరు చెప్పినటువంటిది ఇష్యూ ఇంతకుముందు కూడా గత సమావేశంలో కూడా మీరు ఒక ఇష్యూ రైజ్ చేయడం జరిగింది. అంటే సిపిఎం దీని కింద మెటీరియల్ కింద డోర్స్ విండోస్ గురించి అడిగారు, శ్రీనివాసపురంలో పర్టికులర్గా అడిగారు. దానికి సంబంధించి
స్కూల్స్ విషయంలోనండి లాస్ట్ ఇయర్ పర్సంటేజ్, ఈ ఇయర్ పర్సంటేజ్ కానివ్వండి, అట్లాగే నాడు నేడులో మనం ఎంతైతే ఖర్చు పెడుతున్నామో, అలాగే ఫర్నిచర్ విషయంలో ఎంత ఖర్చు పెడుతున్నామో అవన్నీ కూడా మనకి డాష్ బోర్డులో పెడితే అందరికీ కూడా విజిబిలిటీ బాగుంటుంది. మన పర్సంటేజ్ అంటే నెక్స్ట్ ఇయర్ మనం చేయబోయే ప్లానింగ్ యాక్షన్ కానివ్వండి, అట్లాగే మనం నాడు నేడులో ఎంతెంత ఖర్చు పెడుతున్నాము, నెక్స్ట్ ఇయర్ రాబోయే టైంకి మనం పర్సంటేజ్ ఎంత ఎక్కువ చేసుకోవడానికి మనం ఎంత కష్టపడుతున్నాం, యాక్షన్ ఆఫ్ ప్లాన్ అవన్నీ కూడా డాష్ బోర్డులో పెడితే మా అందరికీ కూడా చూడటానికి కానివ్వండి అవన్నీ కూడా ఇబ్బంది లేకుండా ఉంటాయి. జేఎంఏ స్కూల్లో ఒక పేరెంట్స్ అందరూ కూడా అస్తమాట ఫోన్ ఫోన్ ఫోన్.
నేను తర్వాత నోట్ చేసుకుంటాను అండి, నేను అంటే దాన్ని చేస్తాను. అంటే సిపిడబ్ల్యూ స్కీమ్ అంటే పేమెంట్ మీరు చేశారు కానీ పేమెంట్ రాలేదు.
పేమెంట్ రాలేదండి. అంటే ఇదివరకు ఏంటంటే మనం మండల పరిషత్ నుంచి ఇచ్చాం కొన్నాళ్ళు, కొన్నాళ్ళేమో జిల్లా పరిషత్ నుంచి కూడా ఇచ్చే, జిల్లా పరిషత్ నుంచి ఇదివరకు ఎక్కువ చేశాం. కానీ ఐదు సంవత్సరాలు జిల్లా పరిషత్ నుంచి తీసేసారు, పైనుంచే రావాలన్నారండి. కానీ ఈ రోజు వరకు రాలేదండి.
కొండా డ్రైనేజ్ అంటే అది సిఐడి కాలువ, కొబ్బరి సైడు ఈ మొత్తం అన్నీ పూడిపోయి ఉన్నాయండి. అసలు మేము పెట్టాం కాలువ అండి, కాలువ రాదు.
ఈ గారు వచ్చారు సార్, ఈ గారు వచ్చారు. ఇప్పుడు కలెక్టర్ గారు గ్రాంట్ ఇస్తాను.
ఇప్పుడు కాలువ.
ఇంపార్టెంట్.
ఇళ్ళకైతే కంటిన్యూస్గా, ఇళ్ళకే కాదు అక్వాకల్చర్కి కంటిన్యూస్గా ట్వంటీ ఫోర్ అవర్స్ అవర్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అగ్రికల్చర్ కూడా డే టైము తొమ్మిది గంటలు తొమ్మిది గంటలు కొన్నిసార్లు ఎనిమిది గంటలు కూడా కంటిన్యూస్గా ఇవ్వడం జరిగింది. డే టైమే ఇవ్వడం జరిగింది అగ్రికల్చర్ కూడా. మరి ఈ ఈ వేసవి కాలంలోనే సుమారు మేము ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మూడు వేల రెండు వందల నలభై ఆరు అదనపు ట్రాన్స్ఫార్మర్ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఒక ఆరు సబ్స్టేషన్ కూడా ఛార్జ్ చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జెడ్పీ ఆఫీస్లో ఈరోజు సర్వసభ్య సమావేశం పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే మూడు నెలలు కంప్లీట్ అయ్యింది. మళ్ళీ కోడ్ ఉన్నంత వరకు పెట్టుకోవాలి, మళ్ళీ లేదంటే కొంచెం మళ్ళీ డిలే అవుతుంది మీటింగ్ అని ఇప్పుడు ఈరోజు పెట్టడం జరిగింది. ఈ మీటింగ్ అంతా కూడా ఎంతో చక్కగా కూడా జరిగింది. అన్ని డిపార్ట్మెంట్ల వారు, జడ్పీటీసీలు, ఎంపీపీలు అందరు కూడా రావడం జరిగింది. ముఖ్యంగా మేము ఇక్కడ చర్చించుకునేది ఏంటంటే, రేపు పన్నెండవ తారీఖున స్కూళ్ళు ఓపెనింగ్ అవుతాయి కాబట్టి రీఓపెన్ అవుతాయి అని ఉద్దేశంతో ముందుగా మేము ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, ఇరిగేషను, ఎందుకంటే రేపు జూన్ నుంచి కూడా మనకి జూలై నుంచి కూడా పంటలు ఉడుపులు అవి వస్తాయి కాబట్టి వ్యవసాయం గురించి కూడా మేము రివ్యూ చేసుకోవడం, మొత్తం నాలుగు డిపార్ట్మెంట్లు వరకు కూడా మేము రివ్యూ చేసుకున్నాము. అన్ని డిపార్ట్మెంట్ల వారు కూడా చక్కగా ప్రతి విషయాన్ని కూడా మా జడ్పీటీసీలకు వివరించడం జరిగింది. మా జడ్పీటీసీలు కూడా ప్రతి పథకాల్లో కూడా మన ప్రభుత్వం ముందుంటుంది కాబట్టి ఇప్పుడు వచ్చే ప్రభుత్వం కూడా మా ప్రభుత్వమే అని మేము ఎంతో గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. ఎందుకంటే ఇంత మంచి పనులు చేసిన జగనన్నని ఎవరు కూడా వదులుకోరని మేము అందరం కూడా అనుకుంటున్నాము. మా వచ్చే ప్రభుత్వంలో మళ్ళీ కూడా మేము నూతనంగా ఇంకో మీటింగు మళ్ళీ పెట్టుకుంటామని మీ అందరికీ తెలియజేస్తూ ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.